ఆకాశవాణి విశాఖపట్నం కేంద్రం. చింతన వ్యాఖ్యాత డాక్టర్ జ్యోషుల కృష్ణ బాబు.
మాతృభాష కన్న మాతృదేశము కన్న మధురమైనదేది మానవులకు, స్వర్గమైననేమి సౌఖ్యములనగూర్చు తల్లి భాష కన్న తల్లి కన్నా అంటూ మాతృభాషా మాధుర్యాన్ని, మాతృదేశపు గొప్పతనాన్ని గూర్చి కవులు ఎంతో గొప్పగా వర్ణించారు. మనం మన మనసులోని భావాన్ని స్పష్టంగా, వివరంగా, అందంగా ఇతరులకు తెలియజేయాలంటే అది ఖచ్చితంగా మాతృభాషలో అయితేనే చేయగలం. మరో ఇతర భాషలో వ్యక్తం చేయాలంటే అది పూర్తిగా సాధ్యం కాదు. అందుకే తల్లి, తల్లి భాష రెండూ ఎంతో గొప్పవంటారు. ఫిబ్రవరి ఇరవై ఒకటవ తేదీని యునెస్కో ప్రపంచ మాతృభాషా దినోత్సవంగా ప్రకటించింది. ఈ మాతృభాషా దినోత్సవాన్ని అసలు ఎందుకు జరుపుకోవాలి? ఆ అవసరం ఉందా? ఉంటే ఏంటది అన్నది మనమందరం ఒక్కసారి ఆలోచించుకోవాల్సి ఉంది. యునెస్కో ప్రపంచ భాషలన్నింటి మీద పరిశోధనలు చేయించింది. కొన్ని ప్రమాదకరమైన వాస్తవాలను వెల్లడించింది. ప్రపంచీకరణ ప్రభావం వల్ల, పరాయి భాషల ఆధిపత్య ధోరణుల వల్ల, ఆంగ్ల భాషపై వ్యామోహం వల్ల అనేక ప్రాంతీయ భాషలు మృత భాషలుగా మారుతున్నాయి. ఇప్పటికే ప్రపంచంలోని ఆరు వేల భాషల్లో మూడు వేల భాషలు మృత భాషలుగా మారాయి. భవిష్యత్తులో మరిన్ని భాషలు అంతరించిపోయే ప్రమాదముంది. అందులో తెలుగు కూడా ఒకటని పంతొమ్మిది వందల తొంభై తొమ్మిదిలోనే యునెస్కో హెచ్చరించింది. కనీసం ముప్పై శాతం మంది తమ మాతృభాషలో విద్యను అభ్యసించకపోతే ఆ భాష క్రమేపీ మృతభాషగా మారుతుందని, ప్రస్తుతం ఆ కోవలో తెలుగు భాష కూడా ఉందన్న యునెస్కో హెచ్చరిక ఒక భయంకరమైన సత్యం. మన పొరుగు దేశాలైన చైనా, బంగ్లాదేశ్లు మాతృభాషా పరిరక్షణలో ఎంతో ముందున్నాయి. అసలు ఈ మాతృభాషా దినోత్సవం జరుపుకోవడానికి కారణమే బంగ్లాదేశ్. అదెలా అంటే, ఒకప్పుడు బంగ్లాదేశ్ పాకిస్తాన్లో అంతర్భాగంగా ఉండేది. ప్రభుత్వ పాలన ఉర్దూలోనే జరగాలని పాకిస్తాన్ గట్టి నిర్ణయం తీసుకుంది. అది బంగ్లావాసులకు నచ్చలేదు. పాకిస్తాన్ నిర్ణయాన్ని నిరసిస్తూ University of Dhaka, Dhaka medical కళాశాల విద్యార్థులు పంతొమ్మిది వందల యాభై రెండు ఫిబ్రవరి ఇరవై ఒకటవ తేదీన ఆందోళనకు దిగారు. ఆ ఆందోళన సందర్భంగా జరిపిన కాల్పుల్లో ఎందరో ఆందోళనకారులు మరణించడం, బంగ్లాదేశీయుల మాతృభాషోద్యమం తీవ్రతరం కావటం జరిగింది. ఈ నేపథ్యంలో పాక్ ప్రభుత్వం గత్యంతరం లేక బెంగాలీ భాషకు జాతీయ హోదాను కల్పించింది. ఈ విధంగా బంగ్లాదేశీయుల మాతృభాషోద్యమం విజయవంతమైంది. అంతేకాదు, ఈ మాతృభాషోద్యమమే బంగ్లాదేశ్ స్వాతంత్ర్య పోరాటానికి బీజం వేసింది. ఆనాటి ఆ ఆందోళనలో మరణించిన వారి స్మృత్యర్థం ఢాకా యూనివర్సిటీలో షహీద్ మీనార్ అనే కట్టడాన్ని కూడా నిర్మించారు. అప్పటి నుంచి యునెస్కో ఫిబ్రవరి ఇరవై ఒకటిని అంతర్జాతీయ మాతృభాషా దినోత్సవంగా నిర్ణయించింది. మాతృభాష తల్లిపాల వంటిది, పరాయి భాష పోతపాల వంటిది. తల్లిపాలతో పెరిగిన బిడ్డ బాగా ఆరోగ్యంగా ఉంటాడని వైద్యశాస్త్రం చెబుతోంది. అదేవిధంగా మాతృభాషలో విద్యాబోధన జరిగి మాతృభాష మీద మంచి పట్టు సంపాదించిన పిల్లలు ఆ తరువాత ఏ భాషనైనా ఏ పాఠ్యాంశాన్నైనా సులువుగా నేర్చుకోగలరని విద్యావేత్తలు ఘోషిస్తున్నారు. రెండు వేల ఎనిమిదిలో తెలుగుకు ప్రాచీన హోదాను సాధించి మనం రచ్చగెలిచాం. కానీ రోజురోజుకి తెలుగు లోగిళ్లలో, పాఠశాలల్లో తెలుగు భాష కనుమరుగైపోవడం బాధాకరం. నిజం చెప్పాలంటే ఇప్పుడు మనం ముందు ఇంట గెలవాలి. ఇంటింట తెలుగు వాడకాన్ని పెంచి మన భాషా సాహిత్యాల మాధుర్యాన్ని మన తరువాతి తరాలకు అందించాలి.